Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బయోటిన్ డ్రింక్. ఈ రోజుల్లో మనలో చాలామంది బాధపడే సమస్య ఏదన్నా ఉంది అంటే అది హెయిర్ ఫాల్ అనే చెప్తారు ఎవరిని అడిగినా సరే. ఇది దీనికి వచ్చేసి ముఖ్యంగా మూడు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి పొల్యూషన్, ఇంకోటి వచ్చేసి వాటర్ చేంజ్, అలాగే మనం తీసుకునే డైట్ అన్నమాట. పాతకాలంలో ఎవరికి చూసినా సరే చాలా పొడవాటి జుట్లు ఉండేవి. ఇప్పుడు అట్లాంటి జుట్లు అనేవి చూడడం చాలా అరుదనే చెప్పాలి. కాలంతో పాటు మనము మారాలి అన్న ఉద్దేశంతో ఈ కాలంలో అమ్మాయిలందరూ పొడవు జుట్లకి కాకుండా పొట్టి జుట్లకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఆ జుట్టు అయినా సరిగా ఉంటుందా అంటే లేదు, మొత్తం ఊడిపోతూ ఉంది అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. అలాంటి వాళ్ళకి కనుక ఈ డ్రింక్ని ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు ఇచ్చారంటే వాళ్ళకి తప్పకుండా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. అదే ప్లేస్లో కొత్త జుట్టు అనేది డెఫినెట్లీ మొలుస్తుంది. ఏ కారణం చేత జుట్టు ఊడినా సరే మనం హెయిర్ ఫాల్ని ఫుడ్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు. మనము మంచి ఫుడ్ తీసుకుంటేనే కదా మన బాడీలో ప్రతి పార్టు అనేది ఆరోగ్యంగా పెరుగుతుంది. అలాగే జుట్టు అయినా నెయిల్స్ అయినా అలాగే మనము హెల్తీగా ఉండాలన్నా కానీ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే చెప్పాలి. కాబట్టి ఈ రోజుల్లో ఎవరైనా సరే ఈ విధంగా హెల్తీ డైట్ కనుక మెయింటైన్ చేశారంటే తప్పకుండా మీకు హెయిర్ ఫాల్ అనే సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే మీ స్కిన్ అయినా నెయిల్స్ అయినా చాలా అంటే చాలా షైనీగా తయారవుతాయి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ బయోటిన్ స్మూదీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. బయోటిన్ డ్రింక్ కోసం ముందు రోజే డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి పెట్టేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు బాదం, ఒక టేబుల్ స్పూన్ వరకు కాజు, ఒక టేబుల్ స్పూన్ రెగ్యులర్గా వాడే కిస్మిస్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ కిస్మిస్. ఈ బ్లాక్ కిస్మిస్ మీ దగ్గర ఉంటే యూస్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక రెండు అంజీర్లను కానీ వేసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఇలా చేయడం వల్ల దీంట్లో ఏమన్నా డస్ట్ అలాగా ఉన్నట్లయితే రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా వాష్ చేసేసి తీసుకున్న దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు melon seeds, one tablespoon వరకు sunflower seeds, one tablespoon వరకు pumpkin seeds, one tablespoon వరకు అవిసె గింజలు, వన్ టేబుల్ స్పూన్ వరకు చియా సీడ్స్ని కానీ యాడ్ చేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఓవర్ నైట్ పాటు నానబెట్టి పెట్టేసుకోండి. ఈ విధంగా ఓవర్ నైట్ పాటు నానబెట్టి పెట్టుకోవడం వల్ల దీంట్లోకి గుడ్ బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ డే మార్నింగ్కి చూసుకుంటే నట్స్ అన్నీ కానీ చాలా చక్కగా నానిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకున్నట్లయితే చూసారు కదా, మన నట్స్ అన్నీ చాలా చక్కగా నానిపోయాయి. ఇలా నానబెట్టుకున్న వీటిని బ్లెండర్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా బ్లెండర్లో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజ్ క్యారెట్ని కానీ లేదంటే మీ దగ్గర బనానా అవైలబుల్లో ఉంటే బనానానైనా ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి బ్లెండర్లోకి వేసుకోండి. ఇప్పుడు టేస్ట్ కోసం ఒక మూడు డేట్స్ని సీడ్స్ని తీసేసి దీంట్లో వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ వాల్నట్స్ ఉంటే వాల్నట్స్, పిస్తా, అలాగే తెల్ల నువ్వులు ఉంటే తెల్ల నువ్వుల్ని రాత్రిలో మనం సోక్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ టైంలో ఈ నట్స్తో పాటు యాడ్ చేసేసుకొని డ్రింక్ని రెడీ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ చాలా ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ వాడాను అన్నట్టు నేను ఇంకా అవేమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని స్మూత్గా ఈ విధంగా బ్లెండ్ చేసేసి తీసుకోండి.
నేను చేసుకున్న ఈ డ్రింక్ వచ్చేసి ఇద్దరు పర్సన్స్కి కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలైతే దీంట్లో క్వాంటిటీ హాఫ్ ఆఫ్ చేసుకొని ఒక పర్సన్ కోసమైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ డ్రింక్ని ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాము. ప్రిపేర్ చేసుకున్న ఈ డ్రింక్ పై నుంచి కొద్దిగా చియా సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే పంప్కిన్ సీడ్స్తో పైనుంచి కొద్దిగా గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా చేసుకొని తీసుకోవడం వల్ల చూడ్డానికి అట్రాక్టివ్గాను అనిపిస్తాయి, అలాగే హెల్త్కి కానీ చాలా మంచిది కాబట్టి ఎవరికి ఇచ్చినా సరే చాలా ఇష్టంగా తాగుతారు. అంతే ఫ్రెండ్స్, హెయిర్ ఫాల్ని స్టాప్ చేసి అలాగే స్కిన్కి మంచి గ్లోని తెచ్చే healthy and tasty biotin drink అయితే రెడీ అయిపోయింది. మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలంటే కంపల్సరీ డైలీ ఈ డ్రింక్ని ఫిఫ్టీన్ డేస్ వరకు తీసుకోండి. తర్వాత వారానికి రెండు నుంచి మూడు సార్లు తీసుకున్నా సరే సరిపోతుంది. ఆ మిగిలిన రోజుల్లో బ్రేక్ఫాస్ట్కి బదులుగా మీరు క్యారెట్ జ్యూస్ని కానీ లేదంటే బీట్రూట్ జ్యూస్ని కానీ ప్రిఫర్ చేశారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జుట్టుకి, కళ్ళకి, స్కిన్కి కానీ ఎంతో మంచిది. ఈ డ్రింక్ వల్ల ఫిఫ్టీన్ డేస్లో కంపల్సరీ రిజల్ట్ అయితే మీరు చూస్తారు ఫ్రెండ్స్. నన్ను నమ్మి ఒక్కసారి ఫిఫ్టీన్ డేస్ వరకు ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కాకపోయినా చాలా వరకు అయితే కంట్రోల్ అవుతుంది. అలాగే ఊడిపోయిన జుట్టులో కొత్త హెయిర్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ healthy and tasty biotin drink అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.